हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, పొట్టి మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఆ గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన channel number ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేయవచ్చు. మీరు పంపించే వీడియో రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది నీట్గా ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే చేయలేమండి. సో ఈ వీడియోలో వచ్చేసి బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు. సో ఒక మేక వచ్చేసి బ్లాక్ బెంగాల్ మేక నిండు సూడి మీద ఉంది, ఒక ఇరవై రోజుల్లో ఈనేస్తుంది, పదహారు వేల ఐదు వందలుగా ధర చెప్పినారు. రెండోది వచ్చేసేటప్పటికి మూడు నెలల సూడి మీద ఉంది, పన్నెండు వేల ఐదు వందల మీద చెప్పినారు. మూడోది Black Bengal small goat two months pregnancy తోటి రెండు నెలల సూడి మీద ఉన్నాయి, ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పినారు. ఒక బ్రీడర్ ఉందండి, తొమ్మిది నెలల మేల్ బ్రీడర్ అనేది ఉంది, పన్నెండు వేలుగా చెప్పినారు. అలాగే Black Bengal male small breeder చిన్న పోతు ఒకటి ఉంది, అది ఐదు వేలుగా అనేది బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ సిద్దిపేట నుంచి ఉన్నాయండి. సో స్క్రీన్ మీద అన్నీ మీకు రాసి పెట్టున్నారు, ఒకసారి చూసుకోండి. సో చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేస్తే మంచిది తీసుకొని పోవడానికి. సో బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు ఒక రెండు పోతులు అనేవి ఉన్నాయి, బ్రీడర్ ఒకటి, ఒక చిన్న పోతు ఉంది, కాల్ చేయవచ్చు.